ఫ్యామిలీ.
అవుతున్నారు ఒక ఇంటి వారు.
నా ఇల్లు నాకుంది. నేను ఇంకొకరి ఇంటి వారు ఇంకొక ఇంటి వారు అవ్వను.
అట్లా కాదు, మ్యారేజ్ చేసుకొని ఎప్పుడైనా అంతేనా?
అది నెవర్.
ఎందుకలా? ఎందుకంత మైండ్ అలా సెటిల్డ్‌గా పెట్టుకొని డైవర్ట్ అయిపోయి ఎందుకు మ్యారేజ్ లైఫ్ అనేది ఇష్టం లేదా?
నా గోల్, నా లైఫ్‌కి నాకు కొన్ని గోల్స్ ఉన్నాయి. ఆ గోల్స్‌లోనే నేను పనిచేస్తాను.
హ్మ్.
అలానే ఉండాలనుకుంటున్నా. ఇప్పుడు మ్యారేజ్ లైఫ్ ఇవన్నీ నా గోల్‌కి సెట్ కాదు.
హ్మ్.
సో, అది సెట్ అయినప్పుడు చూసుకుందాం.
మరి ఇంట్లో వాళ్ళకుంటుంది గదా! ఇనాయకి పెళ్లి చేద్దాం అని.
అది లేదు.
లేదా? వాళ్ళకి కూడా లేదా?
నన్ను అడగరు ఎవరెప్పుడు.
అవునా? ఓకే. ఒక వేలో వెళ్తున్నావు కాబట్టి డిస్టర్బ్ చేయడం లేదు. అంతేనా?
నా మీద ఎవరికీ రైట్స్ లేవు.
ఎందుకు మీరు చేసుకున్న రూలా ఇది లేకపోతే?
నేను చేసుకున్నా. నా లైఫ్ నేను క్రియేట్ చేసుకున్నా కాబట్టి.
హ్మ్. ఎందుకింత అంటే స్ట్రాంగ్‌గా ఇలా ఉండిపోయావు అనేది నాకు అర్థం అవ్వడం లేదు.
దెబ్బలు తింటే స్ట్రాంగ్ అయితారు.
హ్మ్.
పడితే సర్కస్ సర్కమ్‌స్టాన్సెస్ అంటారు కదా లైఫ్‌లో.
హ్మ్. అవును.
అలా పడి, పడి, పడి లేచినప్పుడు మనం స్ట్రాంగ్ అవుతూ వస్తాం. నేను అయిపోయా ఇంకా.
ఒక స్ట్రాంగ్ రీజన్ ఏదైనా ఉందా ఇలా మారిపోవడానికి?
నేను స్ట్రాంగ్ అవ్వడానికా?
హ్మ్.
నా సర్కమ్‌స్టాన్సెస్ అవి చాలా ఉన్నాయి.
హ్మ్.
నేను దాన్ని అస్సలు చెప్పదలుచుకోలేదు. నేను తీసుకురాను కూడా. Past is past.
హ్మ్.
So, everything like చిన్నప్పటి నుంచి నేను ఫేస్ చేసిన ఎవ్రీథింగ్ అన్నీ చాలా ఫేస్ చేసా.
హ్మ్. ఓకే. హ్మ్.
చాలా చాలా ఫేస్ చేసా. మనీ పరంగా కూడా, ఫ్యామిలీ పరంగా అది అది చా అందరూ ఫేస్ చేస్తారు. మనలో ఉండే నైంటీ పర్సెంట్ మెంబర్స్ ఫేస్ చేస్తారు మనీ పరంగా ఇష్యూస్.
యెస్.
మాది లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ.
అంటే లైక్ ఫినాన్షియల్‌గా ఇబ్బంది పడా?
ఫినాన్షియల్ ఇష్యూస్ అన్ని ఇష్యూస్ పడ్డా నేను. ఒకటి రెండు కాదు, చాలా ఇష్యూస్.
హ్మ్.
సెక్షువల్గా నన్ను చాలామంది హెరాస్ చేసేవాళ్ళు, రిలేటివ్స్ కానీ వాళ్ళు వీళ్ళు కానీ.
హ్మ్.
అవన్నీ జరిగాయి.
మీ రిలేటివ్స్‌లోనే.
తెలిసినోళ్ళే చేసేవాళ్ళు, తెలిసినోళ్ళే చేసేవాళ్ళు.
హ్మ్.
సో అవంతా జరిగాయి.
హ్మ్.
ఇంకా చాలా పడ్డా. నేను ఓపెన్ అప్ అవ్వదలుచుకోలేదు, అవసరం కూడా లేదు యాక్చువల్గా నేను అనుకుంటున్నా.
అంతే. ఓకే.
సో అన్నీ చూసి చూసి వచ్చేసరికి నాకు ఈ ప్రపంచం మీద హేట్రెడ్ పుట్టిపోయింది.
హ్మ్. అంతేనా? బ్రహ్మ రాయలేదు మీ రాత. మీరే రాసుకున్నారంటారా ఇప్పుడు క్రియేట్ చేసుకొని?
ఎస్ ఆబ్వియస్లీ. ఇప్పుడు కాదు, నేను నా అంటే హిందీలో ఒక సామెత ఉంది, లక్కీ అది ఎప్పుడు వదిలే నాకు రావట్లేదు కూడా.
హ్మ్. <chuckles>
మన చేతి రాతల్లో ఉండేవి అన్నీ జరుగుతాయని కాదు, కొన్ని మనం కూడా దాన్ని మార్చుకోవచ్చు అనేది ఉంటుంది.
హ్మ్.
సో ఆ మార్చుకునే వే విధానం మనం ఎంత కష్టపడి దాని మీద ఎంత కసిగా కూర్చుంటే అవుతుంది.
అవుతది. అది మీకు అయ్యింది ఇవాళ.
ఇవాళ ఇంకా అవ్వలేదు, నాకైతే ఇంకా అవ్వలేదు.
ఇంకా ఉందా?
నేను బిగ్ బాస్కి వెళ్ళొచ్చినంత మాత్రాన మొత్తం పీకేసానని కాదు, నేను చేయడానికి చాలా ఉంది, చెయ్యాలి, చేయాలనుకుంటున్నా.
హ్మ్. బట్ ఒక రికగ్నైజేషన్ అయితే ఆడియన్స్‌లో వచ్చింది కదా మీకు?
వచ్చింది, వచ్చింది.
హ్మ్. After 'Bigg Boss'.
కానీ ఇండస్ట్రీలో ఇంకా కష్టపడాలి నేను ఆబ్వియస్లీ.
అంటే ఛాన్సెస్ అవన్నీ.
ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళొచ్చిన వాళ్ళెవరికి మూవీస్ రావట్లేదు.
హ్మ్.
Because big boss నుంచి సినిమా ఇండస్ట్రీకి రావడం కష్టం, సినిమాల్లో తీసుకోవడం కష్టం.
హ్మ్. హ్మ్.
తీసుకున్న అంత లైక్ నీకు ఒక ఇంపార్టెంట్ రోల్ కానీ ఇది కానీ అది కానీ లీడ్గా కానీ ఇవ్వరు, ఛాన్సే లేదు.
హ్మ్. ఓకే.
అందరూ serials, events, shows, dance shows, ఈ షోస్, ఆ షోస్ ఇక్కడ సెటిల్ అయిపోతారు.
హ్మ్.
బట్ నేను దానికి రాలేదు. నా డ్రీమే మూవీస్లో ఉండడం. సో నేను one year last one year nine months ఖాళీగా ఉన్నా నేను.
హ్మ్.
సీరియల్స్ ఒప్పుకోలేదు. నాకు ప్రతి ఛానల్ నుంచి ఎవరైతే ఇప్పుడు టాప్ పొజిషన్స్లో ఒక నాలుగు ఛానల్ ఉన్నాయంటే నాలుగు ఛానల్స్ నుంచి కూడా నాకు ఆఫర్స్ వచ్చాయి, Serials, shows.
హ్మ్.
కానీ నేను వెళ్ళలేదు. నేను టీవీకి సెటిల్ అయిపోవాలని కాదు, నేను మూవీస్లోనే ఉండాలి, నాకు మూవీసే కావాలి అని చెప్పి నేను స్ట్రాంగ్గా కూర్చున్నా. నైన్ మంత్స్ ఖాళీగా ఉన్నా పర్లేదు, ఈ ఖాళీగా ఉన్న టైం నేను ఎంజాయ్ చేసుకుంటా, నాకు నచ్చినట్టు నేను తిరుగుతాను, నా లైఫ్ నేను చూసుకుంటాను, నాకు వచ్చినవి నేను చేస్తాను.
హ్మ్.
ఇలా ఉన్న తర్వాతే నాకు మూవీస్ రావడం స్టార్ట్ అయ్యాయి.
ఓకే.
రీసెంట్ ఒక టూ త్రీ మంత్స్ నుంచి నా జర్నీ మూవీ ఇండస్ట్రీలో స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక వరుసగా ఒక ఫోర్ ప్రాజెక్ట్స్ చేస్తున్నా. అన్ ఒక త్రీ బిగ్ బ్యానర్స్. ఆ త్రీ అవి అయితే నేను రివీల్ చేయదలుచుకోలేదు ఇప్పుడు, వాళ్ళు చెప్పొద్దన్నారు కూడా కాబట్టి.
Okay. Okay.
The secret star హీరోస్లో నేను క్యారెక్టర్స్ చేస్తున్నా, నేను లీడ్గా చేయట్లేదు.
ఓకే. ఓకే. ఈ ఫోర్ ప్రొడక్షన్స్‌లో వేరే ఏవైతే త్రీ.
త్రీ. సో ఇంకొకటి మాత్రం నేను లీడ్గా ఒకటి చేశాను. దాంట్లో మనోజ్ నందం హీరో, వరలక్ష్మి శరత్ కుమార్ విలన్, నేను హీరోయిన్, తనికెళ్ళ భరణి గారు నా father character.
హ్మ్. హ్మ్. ఓకే.
Thirty seven noun ఆర్టిస్టులు ఉన్నారు.
ఓకే. ఓకే. మొత్తం ప్యాడింగ్ ఆర్టిస్ట్‌లందరూ.
స్టోరీ అయితే చాలా యా ప్యాడింగ్ ఆర్టిస్టులు అందరూ నౌన్, అందరూ తెలిసిన వాళ్ళే.
హ్మ్. హ్మ్.
సో ఆ మూవీ మీద నాకు హోప్స్ ఉన్నాయి. అది సంక్రాంతి వరకు రిలీజ్ అవుతుంది.
ఓకే.
ఆ మూవీ కంప్లీట్ అయింది.
సో, మేము గూడా ఈగర్‌గా వెయిట్ చేస్తున్నాం. ఎలాంటి క్యారెక్టర్?
మధుశాల
అది ఓకే. ఓకే.
నాది విలేజ్ అమ్మాయి క్యారెక్టర్ నాది.
హ్మ్. ఇంత పాష్‌గా ఉండే అమ్మాయి విలేజ్ క్యారెక్టర్ చేస్తే ఎలా ఉంటుంది చూడాలనుంది మాకు కూడా. సో, ఏమన్నా కొంచెం ఇబ్బంది పడ్డారా అప్పుడు?
అస్సలు లేదు, వితౌట్ మేకప్, జీరో మేకప్తో Village natural look.
అవునా? హ్మ్. న్యాచురల్. హ్మ్.
నేను విలేజ్ క్యారెక్టర్ చేసినప్పుడు ఎప్పుడు బాధపడలేదు.
హ్మ్.
అంటే లైక్ ఇబ్బంది దేనికి ఇబ్బంది పడలేదు.
హ్మ్.
ఆ క్యారెక్టర్ని కొంచెం యాప్ట్ చేసుకునేలాగా నాకు నాకు అంటే నాకు తనికెళ్ళ భరణి గారికి చాలా మంచిగా సీన్స్ వచ్చాయి. సో అవి బాగున్నాయి నాకు.
ఫాదర్ గదా!
ఫాదర్ క్యారెక్టర్.
ఆ!
సో అంత పెద్ద స్టార్తో నేనైతే, ఆయన ఎప్పటి నుంచి ఉన్నారు యాక్టింగ్, ఆయన ఆయన కంటే ఆయన చాలా చాలా బాగా చేశారు ఫ్లూయెంట్గా. ఆయన సెట్కి వస్తే ముందు నుంచి ఎవరైనా ప్రిపేర్ అయ్యి వస్తే మనము కూడా, నేనైతే ముందు నుంచి నేను చూసుకుంటా, నాకు ఇవ్వండి, నేను దాంట్లోకి వెళ్ళాలనుకున్నాను, ముందు నుంచి చూసుకుంటా. నేను అంత ఫ్లూయెంట్ యాక్టర్ కాదు. ఇప్పుడు పేపర్ ఇవ్వండి చెప్పేసే అంత యాక్టర్లు లేరు ఈ జనరేషన్లో, నాకు తెలిసినంత లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తనికెళ్ళ భరణి గారు ఇప్పుడు సెట్ అంటే ఇక్కడ కూర్చొని ఇక్కడ సెట్ డైలాగ్ ఇక్కడ ఉంది అనుకుని మాట్లాడు, వచ్చిన తర్వాత పేపర్ ఇవ్వు చదువు అంటారు.
హ్మ్.
ఆయన చదువుతాడు, పేపర్ తీసుకొని నేను ఒకసారి చూసుకుంటారు, చలో చేస్తాను ఇచ్చేస్తారు.
హ్మ్.
అసలు నాలుగైదు పేజీలు ఉన్నా కూడా ఒక్కసారి చూసుకొని చేసేస్తారు ఆయన.
ప్రాంప్టింగ్ ఉండదా?
ప్రాంప్టింగ్ ఎందుకు అసలు తనికెళ్ళ భరణి గారు అంత అంత పెద్ద యాక్టర్ ఒక్కసారి చదివి ఒక్కసారి విన్నది అలా చేస్తారు ఆయన.
యాప్ట్ అలానే చ చెప్పేస్తారు డైలాగ్స్.
దానికి మించి వాళ్ళు ఒక సీన్ రాసుకుంటే దానికి మించిన సీన్ ఆయన చేసి పెడతారు అక్కడ.
గుడ్.
సో ఆయనతో వర్క్ చే
అందుకే ఆయన తనికెళ్ళ భరణి గారయ్యారు. <chuckles> యెస్.
అవును. సో ఆయనతో వర్క్ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
హ్మ్.
ఆ మూవీ సంక్రాంతిలోపు రిలీజ్ అవుతుంది.
ఓకే.
అండ్ వరలక్ష్మి శరత్ కుమార్ మెయిన్ విలన్గా చేశారు.
తప్పకుండా మేము కూడా చూడాలని. ఓకే. ఓకే. మీకు ఎలా ఎలా వచ్చాయి ఇద్దరికి డైలాగ్స్?
అంటే నాకు విలన్కి ఏం అంతగా పడలేదు కానీ హీరోకు హీరోకు ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే హీరోనే విలన్, ఆబ్వియస్లీ హీరోనే విలన్తో ఫైట్ చేయాలి, ఇవన్నీ చేయాలి కాబట్టి హీరోకి విలన్కి ఉంటాయి, హీరోయిన్కి విలన్కి తక్కువ ఉంటాయి.
ఆఫ్ కోర్స్. ఆ! హ్మ్. అవునా? హీరోయిన్‌కి, హీరోకి బావుంటాయి కాంబినేషన్.
నాకు వరలక్ష్మి గారు ఇన్స్పిరేషన్, నాకు చాలా ఇష్టం వరలక్ష్మి గారు.
హ్మ్.
నేను ఫ్యూచర్లో చేస్తే హీరోయిన్గా చేయ, నాకు నాకు ఏదైనా క్యారెక్టర్ పిక్ చేసుకుంటే విలన్ క్యారెక్టర్స్ పిక్ చేసుకుంటా ఆబ్వియస్లీ.
హుహు.